ఢిల్లీలో ప్రజల సమస్యల మీద పార్లమెంట్లో మాట్లాడాలన్నా, గల్లీలో ప్రజలతో మమేకం అవుతూ వాళ్ళతో కలిసిమెలిసి తిరగాలన్నా, అందరి నాయకుల్ని కలుపుకుని పోవాలన్నా శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటి గుర్తొచ్చేది కింజరాపు రామ్మోహన్ నాయుడు. ముచ్చటగా మూడోసారి ఎన్నికల బరిలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారితో మనం ఉన్నాం. ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది, ప్రజలు ఏమని చెప్తున్నారు, ఈ ప్రభుత్వం ఎటువంటి పనులు చేపట్టింది, వచ్చే టీడీపీ ప్రభుత్వంలో ఏం చేయబోతున్నారనేది ఆయన అడిగి డైరెక్ట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, కంగ్రాచులేషన్. ముందుగా మీకు మూడోసారి మీకు టికెట్ వచ్చింది. ఈసారి మీరు ఎంపీ గెలిస్తే కేంద్రంలో మంచి పదవి వస్తుందని చాలామంది అభిమానులు కూడా అనుకుంటున్నారు. ముందుగా ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది, ఏంటి పరిస్థితి?
చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజల తాలూకా రెస్పాన్స్ మేము ఊహించిన దానికన్నా అద్భుతంగా ప్రజలందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీని ఆశీర్వదిస్తూ గెలిపిస్తారని వాళ్ళే ముందుగానే చెప్పడం వల్ల మాకు మరింత నమ్మకం కూడా పెరుగుతుంది. దీనికి ఒక పక్కన కారణం జగన్మోహన్ రెడ్డి తాలూకా పరిపాలన, ప్రజలకి ఏ రకంగా ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా ఈరోజు ప్రజలు తెలుసుకొని మళ్ళీ ఒక మంచి ప్రభుత్వానికి వాళ్ళందరూ కూడా నాంది పలకడానికి వాళ్ళందరూ కూడా సిద్ధమవుతున్నారు. chandrababu naidu గారి మీద కూడా నమ్మకం పెరిగింది. అప్పుడు ఆ పరిపాలనకి ఇప్పుడు పరిపాలనకి అందరూ కూడా కంపేర్ చేసుకొని మాకు చంద్రన్న పరిపాలన మళ్ళీ కావాలని సామాన్యుడు, పేదవాడు కూడా ఈరోజు గొంతు చించుకొని అరిచే పరిస్థితికి వచ్చాడనంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత విసిగిపోయి ఉన్నారో మేము కూడా ప్రచారంకి వెళ్తే మాకు తెలుస్తుంది. దానితో పాటు మేము ఒక నమ్మకం కూడా ఇస్తున్నాం. సూపర్ 6 పథకాలు అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారు. సో సూపర్ 6 పథకాలు కూడా మేము చెప్పడంతో చాలామంది chandrababu naidu గారిని ఆశీర్వదించడానికి కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి అది మాకు గొప్ప ఆయుధంగా పనిచేస్తుంది.
మీ యొక్క నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ స్థానాల్లో మీ యొక్క ప్రభావం చాలా బాగా ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం 7 అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటర్ల పరిస్థితి ఏంటి? ప్రతిపక్ష నాయకులు కొన్ని ఆరోపణలు చేస్తున్నారు, వాటి మీద మీరు ఎటువంటి కౌంటర్ ఇస్తారు?
7 నియోజకవర్గాలు కూడా మీరు చూసుకుంటే గతంలో తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉన్న నియోజకవర్గాలే. కానీ గతంలో రాష్ట్రం మొత్తం మీద ఒక వేవ్ నడిచింది. దానివల్ల కాస్త మేము కూడా నష్టపోయాం. కానీ మళ్ళీ అంచెలంచెలుగా ఫౌండేషన్ నుంచి మేము బలపరుచుకుంటూ తెలుగుదేశం పార్టీని బిల్డప్ చేసుకుంటూ వచ్చాం. దానితో పాటు మాకు అదనంగా జనసేన పార్టీ కలవడం, బీజేపీ కూడా కలవడం, వాళ్ళ తాలూకు బలం కూడా యాడ్ అయింది. కాబట్టి ఖచ్చితంగా మా నియోజకవర్గంలో 7కు 7 ఎమ్మెల్యే సెగ్మెంట్లు కూడా మేము గెలుచుకుంటాం. ఎటువంటి సందేహం కూడా దానికి అవసరం లేదు. అందులోనే భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గతంలోనే మేము గెలిచాం కాబట్టి, అంటే నేను కానీ బాబాయ్ గారు కానీ మేమిద్దరం కూడా గెలిచాం, అంత వేవ్లో కూడా గెలిచాం. సో తెలుగుదేశంని ఇక్కడ దెబ్బ కొట్టాలనంటే మా ఇద్దరిని కూడా దెబ్బ కొట్టాలనే ఆలోచనతో ఇష్టం వచ్చినట్టుగా, అంటే తలా తోక లేకుండా విమర్శలు కూడా ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. వాళ్ళకి నేను ఒకటే సమాధానం చెప్తున్నాను, ఏ విమర్శ చేసినా సరే దానికి కౌంటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. భయపడే పరిస్థితి ఎక్కడా కూడా ఉండదు. మీరు ఏ దీనికి క్వశ్చన్ అడిగినా సరే సమాధానం చెప్పడానికి నేను సిద్ధం.
యువత ఓటు చాలా కీలకం ఇప్పుడు ఈ ఎన్నికల్లో. సో 2014 మెజార్టీ రిపీట్ అవుతుందని చాలామంది అంటున్నారు. యువత కూడా మీ వైపే ఉన్నారు. ఈ నేపథ్యంలో మిగతా ఓటర్లకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
యూత్కి కూడా అదే చెప్తున్నాను, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఉద్యోగాలు లేకుండా. వాళ్ళందరికీ కూడా ఒక ఆశ ఉంది, జాబ్ రావాలంటే బాబు రావాలని. అది నిజం చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి తాలూకా సహకారం కూడా ఈరోజు ఉంది కాబట్టి రాష్ట్రానికి 4 లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం తీసుకొని రావాలని పట్టుదలతో ప్రణాళికలు కూడా మేము చేస్తున్నాం. సో ఆ నమ్మకంతోనే యూత్ అందరికీ కూడా పిలుపునిచ్చి రాష్ట్రాన్ని కాపాడండి, మీ భవిష్యత్తుని కాపాడుకోండి, దానికి చంద్రన్నకి మీరు అందరూ కూడా గెలిపించండి అని వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తున్నాం. మరి యువత తాలూకా పాత్ర చాలా కీలకమైనటువంటిది. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టి వాళ్ళ తాలూకు ఓట్లు వేసుకొని మరీ గెలవడం జరిగింది. ఇప్పుడైతే ఆ పరిస్థితి కనబడట్లేదు. అందరూ కూడా జగన్కి వ్యతిరేకంగా ఉన్నారు. యువత మాకు పెద్ద ఎత్తున బలం కాబోతుంది. ఒక యువకుడిగా, యువ నాయకుడిగా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను, మీ తాలూకా సమస్యలు ఏ ఉన్నా సరే రేపు భవిష్యత్తులో మీ ప్రతినిధిగా నేను పనిచేస్తాను. యువతకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కరించడానికి నేను మీకు అండగా ఉంటాను. నా మీద భరోసా పెట్టుకొని శ్రీకాకుళం జిల్లాలో యువత అందరూ కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీకి ఓట్లేసి గెలిపించమని కోరుతున్నాను.
క్షేత్రస్థాయిలో అందరినీ తిరుగుతూ అందరినీ కలుపుకుని వెళ్తున్నామని చెప్పి rammohan naidu గారు చెప్తున్నారు. ఈసారి ఖచ్చితంగా chandrababu naidu సీఎం అవుతారు, ప్రధానమంత్రి మోడీ మరోసారి అవుతారని చెప్పి కింజరాపు rammohan naidu గారు చెప్తున్నారు. ముచ్చటగా మూడోసారి ఖచ్చితంగా గెలుస్తాం, అత్యధిక మెజార్టీతో గెలుస్తామని చెప్పి rammohan naidu ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది ప్రశ్న ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ నాగుతో నరేంద్ర, City99, Srikakulam.